ఇంతసేపు మనం చర్చించుకుంది మీరు ఏం పని చేస్తారు, ఎలా చేద్దాం అనుకుంటున్నారు, మీ వారసత్వంలో నెక్స్ట్ వచ్చే మీ సంతానం, మీ కూతురు ముందుకు తీసుకెళ్తుందని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక మనిషిగా మీరు మీ దృక్పథంతో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటున్నానని కూడా చెప్పారు. పని ఒక్కటే కాకుండా మీకు చాలా పీస్ ఆఫ్ మైండ్ అనుకోండి, లేదంటే పర్సనల్గా మీరు ఏమన్నా చేపట్టే ఏదన్నా హాబీ అనండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏరియా అని అనుకోండి, ఏం చేస్తుంటారు? ఏదన్నా ఉందా? మాలాగే నార్మల్ పీపుల్ లాగా ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు నాకు అర్థమైంది, నీకు ఇంకొక కోణం తెలుసు. ఏంటంటే అప్పుడప్పుడు కవిత్వాలు రాస్తా ఉంటా, అది ఎట్లా బయటికి లాగాల సార్ దగ్గర నుంచి అని అని చెప్పేసి అయ్యే చిన్నగా ఏదో రకంగా లాగాలని అనుకుంటున్నా.
ఓకే, కరెక్టే,
నాకు అర్థమైంది.
కరెక్ట్గా క్యాచ్ చేశారు సార్. చెప్పండి.
బట్ ఏంటంటే డే అంతా స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి డే అండ్ డే ఒక ఎవ్రీ డే ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ బాధ, నొప్పులు, రకరకాల దీంతో వస్తూ ఉంటారు. వాళ్ళందరిది నేను భరాయించాలి, వాటన్నిటిని తట్టుకోవాలి. నేను చూసిన తర్వాత నా మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మరి ఎంత లేదన్నా కూడా మరి ఏదో ఏ నేను ఏం చూస్తా వదిలేస్తా పట్టించుకోండి ఇవన్నీ మాట్లాడతారు అందరూ. జస్ట్ లైక్ ఇప్పుడు ఇంత దాని నుంచి మాట్లాడుతున్నాను, అప్పుడు ఈ ట్ర ట్రస్టుల గురించి, లేకపోతే చారిటీల గురించి, లేకపోతే వీళ్ళు దీనికి ఏదో చేయాలని అనుకున్నదంటే ఏదో ఒకటి ఉంటేనే కదా, ట్రిగ్గర్ చేస్తేనే కదా.
అవును,
అట్లనే ఎవ్రీ డే ఉండేదంతా కూడా ట్రిగ్గర్ చేస్తుంది. దాని నుంచి నేను పోవాలంటే బయటికి వెళ్ళాలనుకుంటే ఆ సమయం, మిగతా వాళ్ళ సమయము, నిద్రపోయే సమయము వాళ్ళు మనకు అందుబాటులో ఉండరు. ఇది కాదు అసలు. దాన్ని దించుకోవడానికి, ఆ బరువు దించుకోవడానికి నన్ను నేనే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎట్లుంటుందంటే ఒక ఏదో ఒకటి ఒక కథా వస్తువు తీసుకుంటా. ఆ కథా వస్తువు తీసుకుంటే దాని మీద ఒక కవిత్వం రాస్తా.
ఓకే.
ఇక ఒక కవిత్వం రాసిందంటే అది గెలిచిండ్రా బాబు అని అదంతా ఉన్నదంతా డిశ్చార్జ్ అయిపోతుంది. అట్లా ఆ కవిత్వం రాయడానికి కూడా ఉంది, బాడీలో ఉంది. ఇంతకుముందు అంతా కూడా ఏంటంటే కొన్ని కొన్ని పత్రికలకి నేను నా పేరు ఎక్కడ రాదు, అందులో పనిచేసే వాళ్ళకి నేను అనుకుని తయారు చేసిస్తే వాళ్ళ మీద వేసుకునేవాళ్ళు.
ఆహా
ఆర్టికల్సే రాసేటోడిని, సామాజిక అంశాల మీద రాసేటోడిని.
ఆహా ఓకే ఓకే
అవి అది ఉంది, ఆ కళ ఉంది, కాకపోతే దాని మీద వెళ్ళలేదు.
ఓ
ఈ దీన్ని బేస్ చేసుకుని ఏమైందంటే ఏదో ఒక పెద్ద ఆయన ఫ్యాన్కి ట్రీట్మెంట్ చేస్తుంటే వేరే చాలా పెద్దోళ్ళు వాళ్ళు వాళ్ళు రిఫర్ చేస్తే ఆయనకి ట్రీట్మెంట్ చేస్తుంటే ఆ పేషెంట్ ఏంటంటే నన్ను హర్ట్ చేసిండు. నేను ఆ పేర్లు అవన్నీ చెప్పను, చాలా పెద్దోళ్ళు.
ఆహా ఓకే.
ఎలా సార్, ఏం జరిగింది?
ఈ ట్రీట్మెంట్ చేస్తుంటే నువ్వు నన్ను పదిహేను రోజుల్లో ఏదో చేస్తాను చేయట్లేదంటే అసలు బాడీ బాడీ సహకరించట్లేదు, ఎనర్జీ లెవెల్స్ కూడా డ్రాప్ కావట్లేదు.
ఆహా!
నేనేం చేద్దామన్నా కూడా నేను ట్రీట్మెంట్లో ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, చాలా ఫాస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
అంటే ట్రీట్మెంట్ ఎంతైతే ఎఫెక్టివ్‌గా అనుకున్నారో
అసలు ఆయన బాడీ చేయట్లేదు.
ఓకే. రెస్పాండ్ అవ్వట్లేదు. హ్మ్.
ఒక టీం టీం రెండు రకాల టీంలు వచ్చేసి పదిహేను రోజులు పెట్టినా కూడా ఎనర్జీ లెవెల్స్ని, సోడియం లెవెల్, క్లోరైడ్ లెవెల్స్ని పెంచలేకపోయినారు.
ఓహ్!
అంటే అంత అట్లా సిచ్యువేషన్లో ఉండి ఇలా నా మీద నన్ను ఏదో ఇరిటేట్ చేసి నన్ను కించపరిచినట్టు అంటే నా పర్సనాలిటీ, నా వ్యక్తిత్వం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతిన్నది.
Character assassination. <chuckles> అది చాలా ఈజీ అందరికి.
ఏదో రే నేను ఇంత పెద్ద నేను అసలు నన్ను వాళ్ళు ఎవరో పలానోళ్ళు నా దగ్గరికి రిఫర్ చేయకపోతే నువ్వు నా ముందు నిలబడే స్థాయా నీది ఏదో అది అట్ చేసింది.
హ్మ్.
ఏ ఊకోవా, నువ్వు ఎంత, నీ లెక్క ఎంత, నీకు వంద కోట్లు లక్ష కోట్లు ఉండొచ్చు, సొసైటీలో నీకు ఒకటి ఉండొచ్చు, ఇవాళ ఎక్కడున్నావు ఎక్కడున్నావు నువ్వు బెడ్ మీద పడుకుని ఉన్నావు, నువ్వు నువ్వు లేక నీ దగ్గరికి నీ ఆస్తి కోసం రాలే, లేకపోతే నువ్వు ఏదో.
హ్మ్. హుహు.
ఇంకోటి నీ దగ్గర ఒక జీతగాన్ని కాదు, జస్ట్ నీ దగ్గర నేను ఛార్జ్ కూడా చేయట్లేదు, మర్యాద కోసం చాలా పెద్దోళ్ళు వాళ్ళు వాళ్ళు చెప్తే నేను నీ దగ్గరకు వచ్చిన సరే చేస్తున్నా, సర్వీస్ చేస్తున్నా, స ఇది ఫలితం ఇవ్వాలంటే అది నేను చేసేది కాదు, నేను చేసేది ముందుకు చేయాలంటే దానికి ఇంకా కావాల్సింది ఉంది.
హ్మ్. అవును.
అది పదిహేను రోజుల మించి అపోలో హాస్పిటల్ నుంచి వచ్చి టీమ్ టీం అంతా వచ్చేసి చేసినా కూడా నేను నేను ఏ స్టేజ్లో అయితే ఉన్నానో ఆ స్టేజ్ కంటే వన్ పాయింట్ కూడా sodium level, chloride level, chlorine లెవెల్స్ని వీటిని పెంచలేకపోయినారు.
హ్మ్.
నీ సిచ్యువేషన్ ఇది, నువ్వు తినలేవు, ఎనర్జీ కావాలి ఖచ్చితంగా బాడీకి, నువ్వు ఇంటేక్ ద్వారా తీసుకుంటే లేదు, అది సెలైన్ పెట్టి దీని ద్వారా ఐవి ద్వారా ఏం చేద్దామంటే కుదరలేదు అని ఒక హార్ట్ ఇది నాకు నాకు కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
జస్ట్ అది లెక్క చేయలేదు, చల్ బై నువ్వెంత నేలే అంటే ధిక్కార ధోరణి అనేది అతని ముందు అట్లా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరట.
హ్మ్.
అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళ దగ్గర పని వాళ్ళు వాళ్ళు వీళ్ళే ఉంటారు, నేను అది కాదు కదా.
అవును. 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 అవును.
కొంచెం నా తిక్క కూడా ఎక్కువ ఉంటుంది నాకు కూడా, ఎవడనో మాట అంటే పడలేడు, ఏ చెల్ పోవే నువ్వెంత నీ లెక్క ఎంత అన్న టైప్లో ధిక్కరించి బయటకు వచ్చింది.
<chuckles>
అది మాటల రూపంలో చెప్పలేక నన్ను పంపించిన పెద్ద చాలా పెద్ద వ్యక్తి ఆయన, అసలు ఆయన నన్ను రిఫర్ చేసి నువ్వు చూడు అని అంటే నేను వెళ్ళి చూస్తుంటే ఆయన ఈయనకు కూడా పెద్ద బ్యాక్గ్రౌండే, అందులో ఒక రెండు అక్షరాలు ఇంటి పేర్లే వాళ్ళ కంపెనీ పేర్లు ఉన్నాయి.
హ్మ్. హుహు. ఆ పేషెంట్ దగ్గరికి పంపించిన వ్యక్తి. హుహు.
నన్ను ప్రమోట్ చేసిన వాళ్ళల్లో, అక్కడికి పంపించిన వాళ్ళ, రిఫర్ చేసిన వెళ్ళి చూడమని చెప్పిన వాళ్ళల్లో వాళ్ళ కంపెనీ పేర్లకే ఇంటి పేర్లుగా ఉన్నాయి చాలా గొప్పగా.
ఆ! ఆహా! ఓహ్! ఓకే. హుహు.
ఇది అట్లా అట్లా చేసుకుంటే ఆ భావ ఆ భావాలంతా బయటకు తీసుకుంటే ఒక కవిత్వం రూపంలో చెప్పి నన్ను ఎవరైతే పంపించారో వాళ్ళకి మెసేజ్ రూపంలో పెట్టిన, వాళ్ళకి అర్థమైంది, హట్ అయింది ఇది.
అంత పెద్దవారు. ఆ!
చెప్పిన ఇలా జరిగింది సార్, అలా డిస్క్రైబ్. అట్లా ఒక ఆవేశము కట్టలు తంచుకు తలుచుకున్నప్పుడు నాకు మర్యాద, సంస్కారము ఇవన్నీ అడ్డం వచ్చి ఏం చేయలేక అవన్నీ అడ్డం వచ్చి ఏం చేయలేక కవిత్వం రూపంలో బర్స్ట్ అయింది. ఫస్ట్ కవిత్వం అట్లా బయటకు వచ్చింది. అది ఉంది ఉన్నది కానీ బర్స్ట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను నేను ఏదన్నా అనిపించినప్పుడు నన్ను నా బరువు తగ్గించుకోవడానికి అట్లా చేస్తూ ఉంటే మోర్ దెన్ హండ్రెడ్ ఆ ప్రతి ఒక్కటి అన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓ మోర్ దెన్ హండ్రెడ్ కవిత్వాలే.
మోన్ కవిత్వాలు, సాంగ్ సాంగ్స్ ఉంటాయి, అంత లిరిక్ అంత చాలా బాగుంటుంది అందులో.
బాగుండడం కాదు సార్, అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే నేను కూడా ఒక చెప్పొచ్చు కదా సార్, నేను కూడా ఒక కవిత్వం మొన్నే చదివాను.
చెప్పచ్చు చెప్పచ్చు.
యువతకి సంబంధించి ఒకటి, అమ్మకి సంబంధించి ఒకటి.
చదువు వినిపించు, ఇంక నేను చదివితే బాగా, నాకు చదవటం రాదు, రాయటం వచ్చు. కానీ ఒకవేళ చదువుతుంటే చదివి వినిపి.
ఓకే,
అది ఇప్పుడు వీళ్ళు కూడా విన్నారు అనుకో, మేబీ ఒక
ఒక మెసేజ్ ఓరియంటెడ్ కవిత్వాలు కూడా నేను చదివాను.
చాలా క్లారిటీ ఉంటుంది. ఎక్కడ కూడా
మీరు స్వానుభవంగా మీరు తెలుసుకున్నది, అనుభవించిందనే కాకుండా
అక్కడ ఎట్లా ఉంటుందంటే బాధ కానీ లేకపోతే ఇది కానీ ఉండదు. మోటివేషన్ అసలు ఇంకా చదువుతున్నప్పుడు ఎంత నిస్సహాయ స్థితిలో ఉండే వాళ్ళు కూడా దాన్ని ఒక లేసి కూర్చోగలము అనే టైప్లోనే ఉంటుంది అది.
యువత కోసం రాసినదైతే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా నూరు నూరు శాతం అట్లాగే ఉంది సార్. మీరు అన్నట్టుగా నేను ఒక్కసారి దాన్ని చదువుదాం అనుకుంటున్నాను. కోటేశ్వరరావు సార్ రాసిన కవితల్లో నా ఫేవరెట్, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు భావోద్వేగాలకి గురయ్యారు, అమ్మ మీద రాశారు. సో ఆ కవిత నేను ఇప్పుడు చదువుతున్నాను. అవని పైన కదిలే దేవత అమ్మ, తనువుకు రూపమిచ్చిన శిల్పి అమ్మ, తరతరాల వారధి తరగని త్యాగాల నిధి అమ్మ, పుడమి ఎరుగని పురటి నొప్పుల భరించి తరించే తరుణి అమ్మ, పుత్రులను పుడమికి దానమిచ్చే దాత అమ్మ, భరించలేని బాధలో తలచే తలపు అమ్మ, పిలిచే పులు పిలుపు అష్టదిక్కుల అంచుల వరకు చేరే పలుకు అమ్మ, అనురాగాల అగాధ సాగర నిధి అమ్మ, గోరు వెచ్చని లాలల గోరు ముద్దలు, జోలపాటల జో కొట్టడాలు మురిపాలు ముద్దులు, హద్దులు లేని ఆనందాల చిరునామా అమ్మ. పొత్తిళ్ల పొడిమి అదిమి కమ్మి కమ్మిన పొత్తిళ్ల పొదిమి అదిమి కమ్మిన కరముల కవచం అమ్మ, కరుణ వరుణమై వర్షించే కరుణ వరుణమై వర్షించే వరం అమ్మ. తరాలు మారిన తీరు మారని తత్వం తంతు అమ్మ, నిత్యం మదిని మకరందపు మత్తులలో ఉంచే మాట అమ్మ, కమ్మని రుచుల పలుకుల మాట అమ్మ. ఇట్లు మీ Koteswararao Vakkanti. Hats off sir.
Thank you. అంటే ఏదో ఒక లోతైన దాన్ని దాన్ని కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. అంటే పుడమి ఉంది, ఎంత బరువునైనా మోస్తుంది ఏది ఇచ్చినా కూడా.
Yes sir.
కానీ పుడమికి పురిటి నొప్పులు తెలియదు.
ఎస్
ఆ పురిటి అమ్మకి పుడమికి అంటే భూమిని కూడా మాతృభూమి అంటాము, తల్లితోనే పోలుస్తాము. కానీ పురి పుట్టెడు బరువు మోయగలు పుట్లకు పుట్ల బరువు మోయగలుగుతుంది, కానీ పురిటి నొప్పులు మాత్రం బరి ఈ పుడమికి తెలియదు. దాన్ని అట్రా చేసుకుంటూ రాసిన అది అక్కడ.
yes sir.
ఇంకోటి ఏంటంటే అమ్మ అనే పిలుపుని అష్టదిక్కుల అంచులు అంచు అనేదాన్ని అసలు అంటే ఎడ్జ్ వరకు, అంటే boundary, end of the boundary, అది ఆ ఫోరా సిక్సా మీరు ఏమనుకుంటారు అనేది
అది నా favourite line. Yes sir. There is no limit.
అక్కడ కొట్టాలనేది వాటిని అడ్రస్ చేస్తారు అక్కడ.
పదాలతో ఎలా ఆడుకోవచ్చో, ఆ ఆట నుంచి అద్భుతాన్ని ఎలా సృష్టించవచ్చు అది.
అంటే ఇక్కడ ఛందస్సులు ఇది అనేది ఉండదు, జంట పదాలు.
Yes sir.
ఇంకొకటి ఏంటంటే ఒక పదాలు పలికేటప్పుడు వాటికి ఉంటే అర్థవంతమైన పదాలని ఒక వాక్యం రూపంలోనో ఒక కావ్యం రూపంలో మలచాలన్నప్పుడు ఈజీగా ఉండాలి. అంటే సామాన్యుడికి కూడా అర్థమయ్యేటట్టుగా ఉండాలి, సామాన్యుడికి అర్థమయ్యే భాషే ఉండాలి. ఆ పదాలను కొలిచేటప్పుడు ఒక రకమైనటువంటి లయ, లయ అంటామా దాన్ని ఏమంటామా I don't I తెలియదు, ఒక రకమైనటువంటి శబ్ద సౌందర్యం రావాలి.
Rhythm అది ఖచ్చితంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే వాటి రెండింటిని కలిపినప్పుడు ఒక పదంగానో ఏదో ఒక చెప్తున్నప్పుడు ఒక అనంతమైనటువంటి అర్థం రావాలి.
ఎస్ ఎస్
అది ఉంటుంది. ఈ తత్వాన్ని వదిలిపెట్టను.
సూటిగా, టూకీగా, అద్భుతంగా, చాలా అందంగా.
<laughs> యా
సో కవితలు కవితలు రాయాలనుకునే వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి నేర్చుకోవచ్చా?
అవి ఎట్లా వస్తాయో తెలియదమ్మా. ఇవి అన్నీ అంటే నాకు తెలియదు, ఏది ప్రిపేర్ అయ్యి రాయను. నాకు అనిపించిందంటే జస్ట్ నేను ఇట్లా స్టార్ట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకటి అయిపోతుంది. అదే వృత్తి అయితే రోజుకు యాభై రాస్తా.
ఆహా.
ఇప్పుడు నాకు కథా వస్తువు, ఇప్పుడు ఈ ఈ మైక్ ఉంది, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ మైక్ ఉంది, మైక్ అనుకుంటే దాని గురించి ఆలోచించేస్తా, పటాపటా రాసేసి మొదలు పెడతా, రాసేస్తా. ఇప్పుడు ఒక ఒక పూల కుండ, దీని గురించి ఎట్లా రాయాలి, లేకపోతే ఫ్యాన్ ఉంది వీళ్ళ నుంచి రాయాలి, అద్దం ఉంది అద్దం గురించి ఏం రాయాలి, ఎట్లా రాయొచ్చు అంటే నాకు అది తెలియదు. అది ఏమనిపిస్తుందో కూడా తెలియదు. ఇప్పుడు నేను ఇప్పుడు మీరు అడిగితే పదాని గురించి రాయమని చెప్పమంటే నేను చెప్పలేను. అది ఎందుకు వస్తుందో కూడా తెలియదు. స్పాంటేనియస్గా అది వస్తుంది. అది వచ్చినప్పుడు ఇంతకుముందు వదిలేసేవాడిని, ఇప్పుడు ఏంటంటే అక్షర రూపం చేసి దీంట్లో పెట్టేసి పెడతా ఉన్నా. అట్లా చేస్తుంటే ఇట్లా అవుతుంది అది. ఇది అదే అంటే అదే అది దాంట్లోనే ఇంకోటి ఏదో ఉన్నట్టుందని.
త్వరలో ఇంకా ఇంకా మా ముందుకు ఇంకా చాలా రావాలి. యవ్వనం అంతా దివ్యలా, ఇదేనా?
యా యా యూత్కు సంబంధించి
యూత్కి సంబంధించి ఇది ఎన్నో పాజిటివ్ థాట్స్ని జనరేట్ చేసే కవిత అని అంటాను సార్. ఎందుకంటే చాలా యూత్ ఇవాళ రేపు మీరు అన్నట్టుగా ఈ కవిత చెప్పినప్పుడు మీరు కరెక్ట్ అన్నారు, నాకు బాగా గుర్తుంది. యూత్ ఇవాళ రేపు అనవసరమైనవి ఎక్కువగా అవలంబించుకొని డీవియేట్ అయిపోతున్నారు.
ఇది అయితే ఇది నేను చదివిన ఇది నేను చదివి వినిపిస్తా.
Definitely sir, go for it.
యవ్వనమంతా దివ్వలా కరగకముందే ఏదో ఒకటి ఎలాగో ఒకలా మొదలెట్టు, సట్టు బండ సాక్షిలా ఉండకు, ఎవరి రాకకో ఎదురు చూడకు, జాగిలములా గెలుపును జాడల పసిగట్టు, అశ్వ విశ్వాసంతో అశ్వం మీద స్వారీ చెయ్యి, బ్రతకటమే ఒక యుద్ధం.
తెలుసుకో, పుట్టుక చావుల మధ్య కొట్లాట నీ జీవితం, భయం ఎందుకు బరిలోనే ఉండాల్సిందేగా గెలవాల్సిందేగా, ఊహలను నిజం చేయాలంటే ప్రయత్నంతో మొదలెట్టు, ఫలితంతో సరిపెట్టు. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు సమస్యను ప్రయత్నంతో మొదలుపెట్టు, ప్రయత్నంతో మొదలవుతుంది, ఫలితంతో ఆగిపోతుంది. సరిపెట్టు అంటే ఆపడం అనమాట, అక్కడితో ఆపేయండి. నిప్పునైనా గుప్పెట పట్టొచ్చు యుక్తితో, యుక్తివి నీవైతే. అంటే నిప్పును గుప్పెట పట్టడం అంటే చాలా కష్టం అనిపిస్తుంది. యుక్తి నువ్వైతే నిప్పును కూడా గుప్పెట పట్టొచ్చు అనేది. నెత్తురంతా సత్తువై నరాలలో ప్రవాహమై ప్రవహించదా, నువ్వు యోధుడవైతే యోగ్యతతో పని లేదు, నీకు అర్హతతో పని లేదు, నువ్వు యోధుడివా కాదా, నీ దగ్గర చేయగలవా లేదా అదే కావాలి. నేను టెన్త్ క్లాస్ చదివినా పిహెచ్డీలు చేసినా అర్హతలు పని లేదు, యోగ్యత అనేది అవసరమే లేదు. గెలుపు తూటాలు బరువు లేని ఆయుధాలై నీ మది అంబుల పొదిలో ఉన్నాయి గుర్తించు. అంటే గెలుపు అనే దానికి మనం వాడుకోవడానికి తూటాలు లాంటి ఆలోచనలన్నీ కూడా మన మదిలో ఎన్ని ఆలోచనలు ఉన్నా బరువు ఉండవు, బరువు ఉండదు. ఏదైనా ఒక ఆయుధాన్ని మనం మోయాలంటే, లేకపోతే ఒక బాణాలు అమరు అప్పుల పొదిలో అంటే బాణాలు అంటే పెట్టుకుంటారు కదా, అది ఒక బరువు ఉంటుంది. ఈ ఆలోచనలు వీటన్నిటిని మన మదిలోనే ఉంటాయి కాబట్టి వాటికి బరువు లేదు. అట్లాంటి ఎన్ని ఆయుధాలు లాంటి ఆలోచనలన్నీ మన మదిలోనే ఉన్నాయి, నువ్వు గుర్తించు. గురిపెట్టి లక్ కొట్టు లక్ష్యం, లక్ష్మీదేవిలా దర్శనమిచ్చి దీవెన వరాలు కుమ్మరించును, వినయంతో స్వీకరించు. మనం గురిపెట్టి కొట్టినప్పుడు లక్ష్యాన్ని అది లక్ష్మీదేవి రూపంలో దర్శనమిచ్చి ఇచ్చినప్పుడు వినయంతో స్వీకరించాలి. దీవెన వలా వరాలను కుమ్మరించును, వినయంతో స్వీకరించు. తరించే తరుణాలు విజేతవై వికసిస్తావు, విజయాల పరిమళ సువాసనలు ఎదజల్లుతావు. ఏంటంటే ఒక ఇవన్నీ ప్రాసలు వచ్చేస్తాయి నాకు అప్పటికప్పుడే వస్తాయి. నాకు నేను ప్రత్యేకంగా ఏడో చూసుకోవాలి చేసుకోవాలి అనేది కూడా కాదు. చేస్తే అంటే మొదలు పెడతా, మొదలు పెట్టినాక ఏదో ఒక దగ్గర ఎండింగ్ ఇవ్వాలి. ఏ ఒక్కటి కూడా నాలుగు మూడు లైన్లతోనూ ఐదు మూడు ఐదు ఆరు లైన్లతోనూ ఎండ్ ఎండ్ కాదు. జస్ట్ ప్రతి ఒక్కటి దాదాపు ఒకటైతే చాలా ఉంటాయి. అట్లా గంగా నది మీద, కృష్ణా నది మీద, లేకపోతే ఒకటని చెప్పలేను, జస్ట్ చాలా వాటి మీద ఉంటుంది.
అంటే మీ మీరు రోజు వారీగా చూసే పరిస్థితులు కానివ్వండి, అనుభవించే డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, అది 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 మాత్రమేనా?
ఇవే నా మీద ఇంపాక్ట్
లేదంటే నేను చూస్తున్నాను మీరు బొట్టు కూడా పెట్టుకున్నారు, స్పిరిచువల్గా కూడా ఇంకేమన్నా ఉందా?
ఉంటుంది. ఉంటుంది
అటు నుంచి కూడా మీరు పాజిటివిటీ, ఎందుకంటే మీరు ఇందాక అన్నారు నెగటివ్ చాలా ఫేస్ చేస్తాను నేను, వాటిని ఎలా నేను ఎదుర్కొని ముందుకెళ్ళాలనేది నా ఇన్నర్ వరల్డ్ నుంచి పుట్టిన రూపం ఈ కవిత్వం అని చెప్పారు. సో స్పిరిచువల్గా కూడా మీకు ఏమన్నా ఉందా?
I strong I believe. ఎందుకంటే ఇప్పుడు మరి విందు ఇప్పుడు science, ఇక్కడ విషయం ఏంటంటే సైన్స్ గొప్పది కాదు.
Why sir? ఇంత సైన్స్ తెలిసి, ఇంత నాలెడ్జ్ ఉన్నప్పుడు why spirituality? ఎందుకు సార్?
ఈ విశ్వము నేచర్ ఉంది, నేచరు మన లివింగ్ థింగ్కి ఒక రిలేషన్ ఉంది. దీన్ని తెలుసుకోవడమే సైన్స్, కానీ సైన్స్ నేచర్ కాదు.
ఓకే.
అది ఎవడన్నా మాట్లాడితే అది మూర్ఖత్వం నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
Okay.
I believe strongly. ఎందుకంటే ఇక్కడ మీరు ఇందాక స్పిరిచువల్ పాయింట్, అది పంచభూతాలు, పంచతత్వం, పంచేంద్రియాలు, that is cycle. ఇక్కడ
ఓకే.
ఈ పంచభూతాలు లేకుండా it is the relation between human being.
బట్ ఇదంతా సైన్స్లో కూడా ఉంది కదా sir?
దీనికి పంచభూతాలు పంచేంద్రియాలతో కనెక్ట్ అయింది. అక్కడంతా ఒక పంచతత్వం ఉంది.
ఎస్. ఓకే.
ఇదంతా కూడా చాలా ఉంది ఇందులో. మళ్ళీ అందులోకి పోతే అది అది ఒక పెద్ద, అది కూడా సైన్స్ లాగానే ప్రూవ్ చేయగలుగుతా.
అంటే మీరు ఇంప్లిమెంట్ చేస్తున్న వైద్యం ఏదైతే ఉందో సైన్స్ ఒక్కటేనా, లేదంటే సైన్స్కి beyond?
లేదు, నేచరే, Hundred percent nature. Nature లేకుండా ఇది సైన్సే కాదు అది.
ఓకే.
ఇది ఒక ఒక రకమైనటువంటి మనం అర్థం చేసుకున్న తత్వాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే విధానమే కానీ it is not a science.
Okay.
దాన్ని ఆ మాటలో చెప్పాలనుకుంటే ఒక రకమైనటువంటి విజ్ఞానం అందాము.
ఓకే.
సైన్స్ అన్నా విజ్ఞానం అన్న అదేలే. కానీ ఇప్పుడు ఏంటంటే మరి ఏదైతే ఉందో దీంట్లో ఉన్నదో దాన్ని మనం తెలుసుకొని ఇంప్లిమెంట్ చేసేది విధానాన్నే సైన్స్ అంటున్నాం, అంతేగాని ఏముందాడ ఒక జీవం ఎలా ఏర్పడింది, ఆరిజిన్ అండ్ లైఫ్, ఇప్పుడు ఉన్న పదార్థం లేకుండా జీవం ఏర్పడదా?
రెండు ఒకటే.
లేదు కదా.
లేదు.
మరి ఎక్కడుంది అదంతా, ఎక్కడి నుంచి ఉంది? Simple logic.
అవును సార్.
ఇక దానికోసం బ్రహ్మాండం బిగ్ బ్యాంగ్ గురించి మాట్లాడడమో లేకపోతే ఇంకో థియరీల గురించి మాట్లాడతామంటే కుదరదు. బిగ్ బ్యాంగే గొప్పది, ఇదంతా కాదు, మేము తెలియకల్లో మాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే nothing, it is nonsense, the foolishness మాటలు అవన్నీ. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నన్ను ఎవరిని విమర్శించనీయండి, నో ప్రాబ్లం.
Okay.
ఎందుకంటే the nature is creating గా గాడ్. అది
ఓకే.
అది దాంట్లోనే ఉంది గాడ్ అనేది.
నే nature is the utmost powerful force behind everything.
Yes exactly, yes.
Science has limitations. అది చెప్తున్నారు మీరు.
అది దాని గురించి మాట్లాడుకునేది సైన్సు
ఓకే. జస్ట్ ఒక element of observation, just one bit.
అంతే. That is అంతే. ఇప్పుడు అంతేగాని మీరేం కాదు.
Okay. స్పిరిచువాలిటీ ఎక్కడొస్తుంది సార్? నేచర్ అన్నారు, సైన్స్ అన్నారు, బాగుంది. Why spirituality?
Spirituality అంటే ఏముంటుంది చెప్పు? మానవత్వం. ఇప్పుడు మానవత్వం ఉందనుకోండి, మనం ఒక పని చేసేటప్పుడు జస్ట్ లైక్ హ్యాపీ, ఒక నలుగురికి మళ్ళీ జరిగితే బాగుంటుంది, మనం మనం బాగుంటే బాగుంటాం అనుకుంటాం.
ఆధ్యాత్మికత.
ప్రతి ఒక్కళ్ళు జరిగేది అదే కదా. జస్ట్ లైక్ మనం బాగుండాలనుకుంటే ఇండైరెక్ట్గా మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం కాబట్టి ఇంకో నలుగురు కూడా బాగుండాలనుకుంటే సరిపోతుంది కదా. స్పిరిచువాలిటీ అంటే ఏంది? మనం చేసే పనిలో కూడా ఉంది.
ఎస్, కర్మయోగ.
ఇప్పుడు లేచిన దగ్గర మనం చేసే పని, మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు ఇస్తాయి, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాయి. It is like spiritual. ఇంకా దాని నుంచి పైకి ఏదో చూసుకొని ఏదో చేస్తాం అనేది కాదు. బట్ కానీ మనం చేసే ప్రతిదానికి పరిస్థితులు అనుకూలించడానికి కావాల్సిందంతా ప్రకృతి సహకరించాలి.
ఎస్.
అది ఏదో ఒక రూపంలో అది ఆ సహకారం లేకపోతే మనం లేము, అసలు మనం బతక బతకలేము బతకలేము అంతే.
ఓకే. అందుకేనా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసినా చివరాఖరికి రిజల్ట్ అనేది మన చేతుల్లో ఉండదు.
అంతే అనేది
సైన్స్ ఎన్నో చెప్తుంది కానీ దానికి డివియేటింగ్గా జరిగేవి కూడా మనం చాలా చూస్తున్నాం ఇప్పుడు.
సైన్స్ ఒక పార్ట్ అమ్మా.
ఎస్.
ప్రకృతి అనేది మొత్తం హోల్.
ఓకే.
అందులో సైన్స్ అనేది రకరకాల గురించి మాట్లాడే విషయం గురించి మాట్లాడేది సైన్స్, అంతేగాని క్రియేటర్ క్రియేటివ్ అనేది సైన్స్ కాదు.
ఓకే. ఓకే.
ఉన్న క్రియేటివ్ అయిన దాని గురించి మాట్లాడేది సైన్స్. ఇది లాజిక్ ఇక్కడ.
ఓకే. అంటే మీరు అనేది మొత్తం విశ్వానికి కానివ్వండి, మొత్తం కార్య సాధనలో మీరు పెట్టే కృషి కానివ్వండి, అన్నీ కూడా ఒక ప్రకృతికి నిర్వచనం, దాంట్లో ఒక భాగం అంటారా?
అది లేకుండా ఏమి అది అది చాలా పెద్ద పెద్ద మాటలు అమ్మ.
అందువల్లే జరుగుతుంది అంటారా?
అంత పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడదానికి కూడా అర్హత ఉందని నేను అనుకోను. But But like but ఎట్లా అంటే ఏం చేసినా ప్రకృతి, దాని నుంచి లేకపోతే మనం ఏం చేయలేము.
Okay. Okay.
ఇప్పుడు నాకు ఒక కాంపౌండ్ కావాలా, అది డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ అది సింథసిస్ అయినా కూడా, ఇప్పుడు కెమిస్ట్రీలో నూట ఐదు పీరియాడిక్ టేబుల్లో ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని ఇన్వెంటెడ్ కొన్ని పదార్థాలు ఉన్నాయి, X Y Z some X పదార్థాలు ఉన్నాయి. ఆ పదార్థాలను కలిపినప్పుడు కొన్ని కోట్ల రకాల పదార్థాలు ఏర్పడి ఉండొచ్చు. కానీ పదార్థాల కలయిక లేకుండా ఎన్ని కోట్ల పదార్థాలు ఉన్నా కూడా నేచర్ సంబంధమే.
ఓకే. Right.
అసలు బేసిక్ లేకుండా ఈ ఈ పదార్థాలు ఈ మూలాలు లేకుండా ఏ ఏ పదార్థాలు కూడా ఉండవు.
Okay.
అది మెయిన్ ఇంపార్టెంట్. అట్లా పదార్థాలు కొన్ని కోట్ల రకాల పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు మన బాడీలో ప్రోటీన్స్ ఉన్నాయి, మిలియన్ ప్రోటీన్స్ ఉన్నాయి.
చాలా సింపుల్గా, సూటిగా,
సింపుల్. <laughs>
చాలా స్ట్రైట్గా చెప్పారు సార్. చాలా బాగుంది.
ఓకే,
ఇంకా అవకాశం ఇస్తే ఇక ముందు కూడా మీతో ఇంకా ఎన్నో అంశాలు చర్చించాలనుకుంటున్నాము.
షూర్. నువ్వు ఒకటైతే చెప్తాను నేను షూర్గా, నువ్వు ఏ సబ్జెక్ట్తోనన్నా రా,
Yes sir. Yes sir.
నీకు నచ్చిన కంటెంట్తో రా, నేను వితౌట్ ప్రిపరేషన్ వంద ప్రశ్నలు వేసుకొని రా, వితౌట్ ప్రిపరేషన్ ఇట్లనే మాట్లాడతా
అంతే అంటారా?
అంతే. ఇప్పుడు మళ్ళీ నేనేం ప్రిపరేషన్ కావాల్సిన పని ఏం లేదు, అమ్మో ఇదేదో జరుగుతుంది అది ఇదని.
ఓకే,
కాకపోతే ఇంటర్వ్యూ టైమింగ్ ఏదైతే ఉంటుందో గ్యాప్, ఈ ఈ టైము
తగ్గిద్దాం.
తగ్గిస్తుంది, అంటే కేటాయించాల్సి వస్తుంది అంతే.
అవును అవును,
దీనికోసానికి ఏదో పెద్ద పెద్ద యుద్ధాలు చేయాల్సిన పని లేదు, ఏం లేదు. అవన్నీ నా జీవితంలో రోజు ఒక రోజు ఎక్స్పీరియన్స్ చెప్తే ఒక ఇంటర్వ్యూ అవుతుంది, అది ఇన్స్పిరేషన్ కూడా అవుతుంది, పబ్లిక్ ఇన్స్పిరేషన్ కూడా అవుతుంది, నో డౌట్.
డెఫినెట్లీ సార్, డెఫినెట్లీ అవుతుంది.
అసలు ఏంటంటే అది ఆ లెవెల్ వేరు, ఆ కథ వేరు.
అంటే ఎక్కడో ఉన్న వాళ్ళు మీ దాకా వచ్చి మా మీ నాకు దొరికిన అంత లక్ మీ ముందు కూర్చొని మాట్లాడడం అందరికీ కుదరకపోవచ్చు. కానీ మీ థాట్ ప్రాసెస్ కానివ్వండి, ఈ ఇంటర్వ్యూ ద్వారా అందరికీ చేరుతుందనేది నాకు అనిపిస్తుంది. దాంట్లో నా సెల్ఫిష్నెస్ కూడా ఉంది. నేను కూడా మీ ముందు వచ్చి కూర్చొని మిమ్మల్ని ఎప్పుడు కలవచ్చు, <laughs> నేను కూడా చాలా నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఇంకోటి ఉంది, ఇప్పుడు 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 నువ్వు కూడా ఇప్పుడు మీ అమ్మ నాన్న మీకు పేరు పెట్టరు, ఏం పేరు పెట్టరు చెప్పు, ఇప్పుడు నీ పేరు నువ్వే చెప్పు ఇక.
Yes sir. నా పేరు నిఖిల.
ఇప్పుడు నిఖిల్ అని పేరు పెట్టరు కదా, మరి జనరల్గా చెప్తున్నా నేను. నువ్వు కూడా కోటేశ్వరరావు అంకుల్ లాగానే సార్ లాగానే అందరికీ తెలిసిపోతావు కదా.
అంతే అంటారా సార్? నేను మీలాగా తెలియను, ఎందుకంటే అంటే సార్ ఇప్పుడు అడ్మిరేషన్ రెస్పెక్ట్ పరంగానే నేను మాట్లాడుతున్నాను అని కాదు సార్. టెక్నికల్లీ మీరు చేసే వర్క్ అనేది it it is something very valuable sir. అది రెస్పెక్ట్ మీకు వస్తుందంటే you deserve it.
ఇక్కడ ఒక పని చేయమ్మా, ఏదో ఏదో ఒక అంశం ఏదో ఒక సామాజిక అంశంతో, సమాజానికి ఉపయోగపడే అంశంతో నువ్వు ముందుకు రా, వెళ్ళు, ముందుకెళ్ళు, ఇట్లనే చెయ్యి.
I am just <laughs> నేను అంతే. డెఫినెట్లీ. Definitely.
ఇది కూడా ఎంత ఇన్ఫాక్ట్ డబ్బే ఇవ్వాల్సిన పని లేదు, భోజనమే పెట్టాల్సిన పని లేదు, ఇది కూడా సామాజిక అంశాన్ని తీసుకో, ఇట్లనే నువ్వు చెయ్యి.
డెఫినెట్లీ.
ఒకవేళ మా మా సైడ్ నుంచి ఏమన్నా ఎంకరేజ్మెంట్ కావాలా చెప్పు, ఎవ్వరు దొరకలేదు నేను ఇంటర్వ్యూ చేయడానికి సార్ అని చెప్పు, పలానా అంశం సార్ నేను ఇది అని చెప్పు, వంద ప్రశ్నలు తయారు చేసుకొని రా, అర్థమైందా?
Definitely.
లేకపోతే అలా అరవై ప్రశ్నలు తయారు చేసుకొని రా, నిమిషానికి ఒక ప్రశ్న, నువ్వు ప్రశ్న అయ్యి ఒక ఒక నిమిషంలో దానికి సమాధానం చెప్పేసేస్తా ఫటాఫటా.
Definitely.
ఇది ఏదో స్పీడ్ న్యూస్ అంటారు కదా, ఆ టైప్లో సమాధానం చెప్పుకుంటే.
మీరు స్పీడ్ న్యూస్ అన్నారు కాబట్టి ఈ ఇంటర్వ్యూ ముగించే ముందు మీకు ఓకే అనుకుంటే కొన్ని ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నారు.
వామ్మ, నా మీద దాడి చేయడానికి వచ్చినట్టు. ఓకే డన్, చెప్పు.
సో ఫాస్ట్గా చెప్పాలి సార్, నేను ఫాస్ట్గా అడుగుతాను అనుకుంటున్నాను నేను.
చెప్తాను. అసలు నేను నువ్వు నువ్వు ఎండ్ చెయ్యి ఎమ్మటే స్టార్ట్ అవుతుంది, నువ్వు ఎండ్ చేసిన కన్నా నా స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకుంటారు సార్? ఇంకొక నిమిషమే మీకు జీవితంలో గడువు మిగిలింది అన్నప్పుడు పనా ఓటమా?
లేదు పనే, అసలు ఓటమిని అయితే అసలే చూజ్ చేసుకో.
ఓకే, మెడికల్ సైన్స్ గొప్పదా, మీరు ఇంప్లిమెంట్ చేస్తున్న సైన్స్ గొప్పదా? రెండు ఒకటేనా?
లేదు, ఈ రెండింటికంటే కూడా నేచర్ గొప్పది.
ఓకే, బంధాలు బాంధవ్యాలు గొప్పవా లేకపోతే కార్యదీక్ష గొప్పదా?
లే కార్యదీక్ష గొప్పది నా దృష్టిలో.
ఓకే.
బంధాలకు విలువ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఒక్కోసారి కొన్ని పనులు చేయాల్సి వచ్చినప్పుడు ఆ పనికి బంధాలు, వాటి యొక్క బంధుత్వాలు వాటి మీద రిలే అడ్డం రావద్దు.